నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్పస్వామి దేవాలయ అభివృద్ధికి దాతలు సహకరించాలని ఆలయ కమిటీ అధ్యక్షులు కొలనుపాక రవికుమార్ కోరారు. ఆలయ అభివృద్ధి కోసం కమిటీని ఎన్నుకున్నామని తెలిపారు. నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్పస్వామి దేవాలయంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. అధ్యక్షులుగా కొలనుపాక రవికుమార్, ప్రధాన కార్యదర్శిగా బోయపల్లి లక్ష్మణ్ గౌడ్, కోశాధికారిగా బురుగు బాలమల్లయ్య, ఉపాధ్యక్షులుగా బండా వెంకటేశ్వర్లు, బొడ్డు శంకర్, సహాయ కార్యదర్శులుగా కలగోని కొండల్, అల్లి వేణు యాదవ్, కార్యవర్గ సభ్యులుగా తాత లక్ష్మీనాథ్, మేడం విశ్వప్రసాద్, కూరెళ్ల వెంకటేశ్వర్లు, విఘ్నేశ్వర్ రెడ్డి, రాచకొండ చందు, తుపాకి భిక్షం, ఆలయ ప్రధాన గురుస్వామిగా నోమల శ్యామ్, ఉప గురుస్వామిగా కల్షన్ అశోక్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ ఆలయానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో కమిటీని ఎన్నుకున్నామని తెలిపారు. అందరి సూచనలు, సలహాలతో ఎన్నో ఏళ్లుగా స్వామివారి సేవలో ఉన్న స్వాములు, భక్తులను కమిటీలో ఎంపిక చేశామని చెప్పారు. అందరూ కలిసికట్టుగా ఉండి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. నవంబర్ 15న మండల పూజా మహోత్సవంలో భాగంగా కలశ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. 41 రోజులు జరిగే మండల పూజా మహోత్సవంలో భాగంగా ఉదయం స్వామివారికి అభిషేకాలు, మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాద వితరణతో పాటు రాత్రి 7 గంటలకు పడిపాట కార్యక్రమం ఉంటుందని భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపను పొందాలని కోరారు.
శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్పస్వామి దేవాలయ కమిటీ సభ్యునిగా నియమించబడ్డాను. నేను నా వ్యక్తిగతంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ అంతర్కరణ శుద్ధితో స్వామివారి ఆలయ అభివృద్ధికి, ఆలయంలో జరిగే ఉత్సవాలకు ఎలాంటి లోపాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా, పక్షపాత ధోరణి లేకుండా, ఈర్ష్యా ద్వేషాలు లేకుండా భక్తులందరికీ స్వామివారి సేవకు అంకితమవుతానని మనస్ఫూర్తిగా ప్రమాణము చేస్తున్నాను.
నేడు స్వామివారి ఆలయ ప్రాంగణంలో స్వామివారికి ఇన్ని రోజుల నుంచి సేవలు చేస్తున్నటువంటి అయ్యప్ప స్వాములే కావచ్చు, భక్తులే కావచ్చు, నిరంతరం 30 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నటువంటి మా గురుస్వాములే కావచ్చు, అందరి సభ్యుల సహకారంతో ఆలయ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ బాడీతోటి రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. దాదాపు మొత్తం 15 మంది సభ్యులు ఉన్నాం. ఈ 15 మంది సభ్యులలో ఇద్దరు గురుస్వాములుగా ప్రధాన గురుస్వామి నోముల శ్యామ్ గురుస్వామి, ఉపగురుస్వామి కలిసిన అశోక్ గురుస్వామి, వీరిద్దరు గురుస్వామి బాధ్యతలు తీసుకుంటారు. రిమైనింగ్ ఉన్నటువంటి 13 మందిలో అందరం తలా ఒక కార్యదర్శిగా, సహాయ కార్యదర్శిగా, ఉపాధ్యక్షులుగా, అధ్యక్షులుగా ఈ విధంగా అవసరాన్ని బట్టి ఒక కమిటీని మేము నిర్ణయం చేయడం జరిగింది. దాని ప్రకారమే రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. ఒక అందరం కూడా ఇంతకుముందు ఈ ఆలయానికి చేశారు. కమిటీ సభ్యులని, ఎలక్షన్ అని ఇవన్నీ ఏవి లేకుండే వీళ్ళందరే గత కొన్నేళ్ల నుంచి దేవాలయానికి సేవ చేస్తారు. అయితే సభ్యుల యొక్క అభిప్రాయాన్ని స్వీకరించి వీళ్ళందరినీ కలిపి 15 మంది గత కొన్నేళ్ల నుంచి చేస్తున్న వాళ్ళనే మేము ఒక కమిటీ మెంబర్స్గా తీసుకోవడం జరిగింది. ఇంతకుముందే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇందులో ఎలాంటి రాగద్వేషాలు, పక్షపాతాలు ఏవి కూడా లేకుండా ఆలయ అభివృద్ధికి ఇప్పుడు ఆలయం బాగా డెవలప్ చేయడం జరిగింది. ఇక ఇప్పటి నుంచి ఇంకొంచెం పటిష్టంగా ఏ కార్యక్రమమైనా కమిటీ ఆధ్వర్యంలోనే నిర్వహించేటట్టు ఫైనాన్షియల్గా కూడా త్రూ బ్యాంక్ అకౌంట్స్ ద్వారా, అంటే గతంలో కూడా బ్యాంక్ అకౌంట్సే కానీ ఇంకొంచెం దాన్ని పారదర్శకంగా చేయడం జరిగింది. ప్రతి అంశాన్ని కూడా ఈ 15 మంది కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, గురుస్వాముల ఆధ్వర్యంలో ఆలయాన్ని నిర్వహించడం జరిగింది. ఎవరైనా ఏదైనా దాతలుగా ముందుకు రావచ్చు. అందరికీ రసీదు ఇస్తాం. బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ ప్రదర్శింపబడుతుంది. అకౌంట్లో డబ్బులు వేయచ్చు. అభిషేకం కానీ, అన్నదానం కానీ, మండల పూజలు కానీ ఏదైనా ఇప్పటి నుంచి మీకు ఎవరు ఏది అడిగినా కూడా పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా ఉండాలన్న ఉద్దేశంతో ఈసారి నిర్ణయం తీసుకున్నాం. దీనికి సహకరించినటువంటి భక్తులందరికీ, అయ్యప్ప స్వాములందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కమిటీలో ముఖ్యంగా మా కొన్నేళ్ల నుంచి సహకరిస్తున్నటువంటి ఆలయ అభివృద్ధికి కమిటీ మెంబర్లందరికీ కూడా సహకరిస్తున్నాం. ముఖ్యంగా మా నోముల శ్యామ్ గురుస్వామి, కల్షన్ అశోక్ గురుస్వామి, వీళ్ళందరూ కూడా నిత్యం పూజలు చేయడం, అభిషేకాలు చేయడం, ఇరుముళ్ళు కట్టడం, మాలలు వేయడం, రాత్రి 10 ఉదయం 4 గంటలకు వస్తే రాత్రి 10 వరకు ఆలయంలో నిరంతర సేవ చేస్తుంటారు. వాళ్ళిద్దరి సహాయ సహకారాలతోటి ఈ 14 మందిని కలిసి చక్కగా కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలన్న ఒక సత్సంకల్పంతో ఈ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.